నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈ రోజు నీలకంఠేశ్వర స్వామి గుడిలో పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పాల్గొన్నారు. అంతేకాకుండా మున్సిపల్ చైర్మన్, గుడి ధర్మకర్త మాచని మురళి, మాచని శివశంకర్, ఆలయ పూజారి బసవరాజస్వామి, పూజారి వీరయ్యస్వామి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నుంచి మాట్లాడుతున్నామండి. మా జాతర గత మూడు వందల సంవత్సరాల నుంచి నన్ను నడుస్తుంది మా ఎమ్మిగనూరు జాతర. ఈ జాతర జరగాలంటే జనం వైభవంగా మా ధర్మకర్త శ్రీ మాచారి నీలకంఠ మాచారి నీలకంఠప్ప నాగరాజు వాళ్ళు కుమారుడు నడిపిస్తున్నాడు. ఆయన పేరు మురళీధరు శివశంకర్ గారు వాళ్ళ ట్రస్ట్ వాళ్ళందరూ కలిసి బాగా కలిసికట్టుగా చేస్తున్నారండి. ఈ ఎమ్మిగనూరు జాతర నెల జాతర జరుగుతుందండి, చాలా వైభవంగా జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు బాగానే జరుగుతున్నాయండి. మీరు దయచేసి అందరూ వచ్చి మీరు పాల్గొనాలని కోరుతున్నామండి. శ్రీ ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి మహోత్సవం
ఈ జాతర ఎన్నెళ్ళను ఈ మాసంలోనే ఎందుకు వస్తుంది ఈ జాతర?
పుష్యమాసంలోనే చేయాలండి. మా వచ్చేసి మా నీలకంఠేశ్వర స్వామి జాతర రాత్రి అర్ధరాత్రి పౌర్ణమి నాడే మేము నిండు పండగ నాడే నిండు పౌర్ణమి నాడే తాళి కట్టిస్తాడు. అమ్మ అమ్మవారిని వివాహం ఆడతాడు స్వామివారు శ్రీ నీలకంఠేశ్వర స్వామి పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం.
ఈరోజు సాయంత్రం ఎన్ని గంటలకు రథోత్సవం జరుగుతుంది?
ఈరోజు రథోత్సవం సాయంకాలం వచ్చేసి ఐదున్నర నుంచి ఆరు ఆరు గంటల స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హోమం చేస్తామండి. హోమం చేసినాక కుంభం వచ్చినాక కుంభ గుమ్మడికాయ కొట్టేసి హోమం చేసి రథం కదులుతుంది. పార్వతీ పరమేశ్వర వారు కళ్యాణోత్సవం అయిపోయిందండి, ఆయన జరుగుతుందండి.
ఇది పుష్పమాసం అనగా మాకు కార్తీక మాసం నుంచి నలభై ఒక్క రోజులు ఆనవాయితీగా జరిగే ఈ పద్ధతి ప్రకారంగా చేస్తాం. అది ఈ మాసంలో పుష్పమాసంలో జరుగుతుంది. కార్తీక మాసం నుంచి నలభై ఒక్క రోజులు, అది ఎప్పుడైనా రాని, జనవరిలో రాని, ఫిబ్రవరిలో రాని, పుష్పమాసం అప్పుడు వస్తుంది. ఆ ఆ సమయంలో మాత్రమే ఆ సమయంలో ఈ జాతరలు నిర్వహిస్తాం. మరి అది కాకుండా ఇక్కడ రెండు రోజుల ముందు అంటే జాతరకు ఇరవై ఏడో తారీఖు అంటే ఈ సంవత్సరము ఇరవై ఐదున పున్నమి రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా జరుగుతుంది. అది కూడా ఆనవాయితీ ప్రకారంగా అప్పటి నుంచి జరుగుతుంది. ఏ సాంప్రదాయాలు పూజ సాంప్రదాయాలు తప్పకుండా చేస్తున్నాం.
రథోత్సవము ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల మధ్య వరకు ముహూర్తం ఏమన్నా మీరు ఖరారు చేస్తారా?
అవునండి, దానికి స్వామివారి పురోహితుని గుర్తుపెట్టుకొని మా వంశస్థులంతా కూర్చొని దాని పురోహితుల ప్రకారంగా ఈ నాలుగున్నర గంటల నుంచి గంటన్నర ఇంటి నుంచి మొదలై గుడి దగ్గరకు వచ్చి దేవుని పూజ అలంకారం పల్లకి సేవతో దేవస్థానానికి గల తేరు బజార్ వరకు వెళ్ళి రథారథం ముందు పల్లకి సేవ జరుగుతూ అక్కడ వచ్చిన తర్వాత పురోహితులు మరి ధర్మకర్త వారి సమేతంగా వారి వంశస్థులు అందరూ కూర్చి ఈ కార్యాన్ని నిర్వహిస్తారు. దానికి హోమం కూడా గడిగే వాళ్ళు ఇది ఆనవాయితీ ప్రకారంగా జరుగుతున్న కార్యక్రమం. హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. రాజకీయ రాజకీయ నాయకులు అందరు, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ శాఖ వారు, తర్వాత వ్యవసాయ శాఖ వారు, పోలీస్ శాఖ వారు, ఫైర్ వారు, ఇప్పుడు ఆర్అండ్బి వాళ్ళు, ఫిట్నెస్ ఇచ్చారు వాళ్ళు కూడా అందరూ ప్రతి కాలం నుంచి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న మహారథోత్సవము ఈరోజు ఇరవై ఏడో తారీఖున ప్రతి సంవత్సరము ఆచయ కాలంలో పుష్పమాసం నందు ఈ మహారథోత్సవం జరుగుతుంది. ఇది ఎనిమిదో తరం వారుగా నిర్వహిస్తున్నారు. మాచని ఎదురింటి వెంకటేశ్వర వారి తరము ఇది ఎనిమిదో తరము. ఇప్పుడు ప్రస్తుత ధర్మకర్త గారు మాచాని నీలమురళీదేవ్ గారు, మా అబ్బాయి ఇప్పుడు ధర్మకర్తగా కొనసాగిస్తూ మేము వంశస్థులు మేమంతా అతనికి ఫౌండర్ ఫ్యామిలీ మేమంతా ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహిస్తున్నాము. నీలకంఠేశ్వర స్వామి ఉత్సవాల గురించి చెప్పాలంటే రాయలసీమలో కాకుండా దేశ విదేశాల నుండి కూడా చాలా మంది అదే పనిగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తి భావాలతో ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరుగుతుంది. ఇది బ్రహ్మోత్సవాలు ఐదు ఐదు రోజులుగా జరుగుతుంది. మొదటి రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం, రెండవ రోజు ప్రభావళి మహోత్సవం, మూడవ రోజు మహారథోత్సవం. ఈ రోజే అంటారు ఇరవై.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.